హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to పదాల పొదరిల్లు, నా కథలు నా కవితలు. నా పేరు పుష్పగాంధీ. ఇప్పుడు మీరు చదువుతూ వినబోతున్నారు ప్రణయ సంగమం పద్నాలుగవ భాగం. నేను ఇద్దరిలో ఒకరి గురించి చెప్పానుగా, రెండో వాళ్ళు ఎవరన్నది నువ్వే కనిపెట్టాలి. నువ్వు కనిపెట్టాక నాకు చెప్పాలి. అంతవరకు నేను నీ ముందుకు రాను. Tata, bye bye, see you అంటూ సోల్ కాస్త ప్రణయలోకి చేరిపోతుంది. అప్పటికే చిరాకుగా ఉన్న ప్రణయ తన సోల్ ఇలా సగం చెప్పి చెప్పక వెళ్ళిపోవడంతో ఆ రెండో వ్యక్తి ఎవరై ఉంటారు అని బోర్లా పడుకుని దిండును గోకుతూ తెగ ఆలోచిస్తూ ఉంటుంది. ప్రణయ ప్రణయ అంటూ సుధాకరు పిలుస్తుండడంతో లేవలేక లేచి జుట్టంతా కొప్పులాగా చుట్టి బయటకు వస్తుంది. అప్పటికే డైనింగ్ టేబుల్ మీద అన్నీ రెడీగా ఉంచడంతో పిలిచింది ఎందుకు అర్థమయ్యి సైలెంట్గా వచ్చి కూర్చుంటుంది ప్రణయ. తల్లి వడ్డిస్తుంటే బొమ్మలా కదలకుండా చూస్తూ ఉంటుంది. ప్లేట్లో అన్నీ పెట్టాక కూడా అలానే ఉన్న ప్రణయని చూస్తున్న సుధాగారు, ఏంటే అలా బొమ్మలా కూర్చున్నావు? తినడానికి పెట్టినవి కనిపించడం లేదా? తిను తిను త్వరగా, తమరికేమో నోరు కాలందే తిన్నట్టు అనిపించదు అంటూ ఆమె తినడం స్టార్ట్ చేస్తారు. తల్లి మాటలకు ప్రణయ్ కూడా తినడం స్టార్ట్ చేస్తుంది. సుధాగారు ప్రణయని ఒక కంట గమనిస్తూనే తను తినడం పూర్తి చేస్తారు. ఇంకా తింటున్న కూతుర్ని కదిలిస్తూ, ఏమైంది, ఏంటి సరిగా తినడం లేదు, దేని గురించి అయినా ఆలోచిస్తున్నావా? అదేం లేదు అమ్మా, ముత్తినే అంటూ గబగబా నోట్లో కుక్కేసుకుని వాటర్ తాగేసి తినడం కంప్లీట్ చేస్తుంది. కాసేపు వాళ్ళమ్మతో టైం స్పెండ్ చేసి టైం తొమ్మిది కావస్తుండడంతో తన రూమ్కి చేరుకుంటుంది తల్లికి గుడ్ నైట్ చెప్పేసి. కాసేపు వాళ్ళమ్మతో టైం స్పెండ్ చేసి టైం తొమ్మిది కావస్తుండడంతో తన రూమ్కి చేరుకుంటుంది తల్లికి గుడ్ నైట్ చెప్పేసి. తన రూమ్కి వచ్చి అమాంతం బెడ్ మీద పడిపోతుంది.
ఎంత ఆలోచించినా తనకి ఆ రెండవ పర్సన్ ఎవరనేది ఐడియా రావడం లేదు. ఇక ఆలోచించి వేస్ట్ అనుకుని ఎవడో ఒకడు గొట్టంగాడు, ఇంతవరకు నాకైతే ప్రాబ్లం రాలేదు, అది చాలు, ఏదైనా ప్రాబ్లం రావాలి అప్పుడు చెప్తాను వాడి పని అని కచ్చగా అనుకుని మెడ వరకు బెడ్షీట్ కప్పేసి హాయిగా నిద్రాదేవి ఒడిలోకి జారిపోతుంది. ఇక్కడ ఇలా ఉండగానే విక్రమ్ దగ్గర ఏం జరుగుతుందో చూద్దాం పదండి. ప్రణయ తన గదిలో ఉన్నట్టు భ్రమపడిన విక్కీ తను నన్ను చూస్తేనే భయపడుతున్నట్టుంది, ఇక ఇలా వచ్చి చేసేంత అంటే అది తన నెక్స్ట్ జన్మలోనే అనుకుంటూ నైట్ ట్రాక్ టీషర్ట్ వేసుకొని హెయిర్ని ఫింగర్తో సెట్ చేసుకుంటూ కిందకి వెళ్తాడు. విక్కీ వెళ్ళేప్పటికీ డైనింగ్ టేబుల్ దగ్గర తన కోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులను చూస్తూ సారీ డాడ్, లేట్ చేసినట్టున్నాను అంటూ వెళ్ళి తన తండ్రికి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంటాడు. శ్యామల గారు ఇద్దరికి వడ్డించి నిలబడడంతో మామ్ నువ్వు కూడా కూర్చుని తిను, మనమేగా పెట్టుకుని తినేద్దాం అంటూ తల్లికి చేయి చూపిస్తాడు విక్కీ. విజయ్ గారు కూడా అవును శ్యామల నువ్వు కూడా కూర్చో, నాకు హెల్త్ బాగాలేనప్పటి నుండి నిన్ను నువ్వు సరిగా పట్టించుకోవడం లేదు, ఇలా రా వచ్చి కూర్చో అనగానే తండ్రి కొడుకులు చూపిస్తున్న ప్రేమకి కంటిలో తడి చేయనగా వెళ్ళి విజయ్ గారి పక్కనే కూర్చుంటారు శ్యామల గారు. అలా సరదాగా మాట్లాడుకుంటూ తింటుంటారు ముగ్గురు. శ్యామల గారు ఉన్నట్టుండి విక్కీ నేనొకటి అడుగుతాను, నువ్వు కాదనకూడదు మరి అని అనగానే తినేవాడల్లా ఒక నిమిషం ఆగి తల్లి వైపు చూస్తాడు. విషయం ఏమై ఉంటుందా అనుకుంటూ తండ్రిని చూడగా తనకి తెలియదు అన్నట్టు పెదవి విరుస్తారు విజయ్ గారు. ఇక తప్పదనుకుంటూ విషయం ఏంటి మామ్, కాదు కూడదు అంటున్నారు ముందుగానే, మీరు ముందు విషయం ఏంటో చెప్పండి, తర్వాత కాదనాలా లేదా అనేది చూద్దాం అని తింటూ అంటాడు విక్కీ. పెద్ద విషయం ఏమి కాదు విక్కీ, నువ్వు ఓకే అంటే చిన్నదే, కాదు అన్నావంటేనే చాలా పెద్దది అయిపోతుంది, ఇక నీ ఇష్టం మరి అనేసి నీవు ఒప్పుకోక తప్పదన్నట్టు విక్కీకే వదిలేశారు. అమ్మో మమ్మీ ఏదో ఫిట్టింగ్ పెట్టేలా ఉంది అనుకుంటూ విషయం ఏంటమ్మా, నువ్వు మ్యాటర్ చెప్పకుండానే ఇలా అంటే నేను ఏమని చెప్పాలో చెప్పు, శ్యామల గారు చిన్నగా గొంతు సవరించుకొని, అదే విక్కీ, నేను ఎప్పటినుండో చెప్తున్నదే అంటారు ఆవిడ. ఎప్పటి నుండో చెప్తున్నదా? ఏంటది? కొంపదీసి పెళ్లి విషయం అడగబోతుందా ఏంటి అంటూ తలదించి కళ్ళను అటు ఇటు తిప్పుతూ ప్లేట్ వైపే చూస్తుంటాడు విక్కీ. విజయ్ గారికి కూడా విషయం ఏంటన్నది అర్థం కాదు. ఇద్దరిని చూస్తున్న శ్యామల గారు, ఏంటి ఇద్దరు అలా బిగుసుకుపోయారు? నేనేదో అడగరానిది అడగబోతున్నట్టు, మాకు సంబంధం లేనట్టు అలా చూస్తున్నారు. నేను చెప్పేది మీకే వినిపిస్తుందా ఇద్దరికీ? ఆ మాటకి చటుక్కున ఇద్దరు ఆమె ఆమె వైపు చూస్తారు. ముందుగా విజయ్ గారు, ఏంటి శ్యామల, విక్కని అడుగుతానని మొదలుపెట్టి ఇప్పుడు ఇద్దరు అంటున్నావు, నేనేం చేయాలి అని ఆశ్చర్యంగా అడుగుతారు ఆయన. మీరు కాస్త ఊరుకోండి, నేను విక్కీని అడుగుతున్నాను. ఏం విక్కీ అంతే కదా అని అనగానే విక్కీ వచ్చిరాని నవ్వు తెచ్చుకుంటూ అంతే మామ్ అంటాడు. సరే సరే, మీరు మీరు అడుక్కుని తేల్చుకోండి, నేను సైలెంట్గా నా వెజ్ సూప్ని ముక్కు మూసుకుని తాగిస్తుంటాను అంటూ విరక్తిగా తన ముందు తన కోసం ఉంచిన వెజ్ సూప్ని చూస్తూ అంటారు ఆయన. విక్కీకి కొద్ది డిస్టెన్స్లో ఉన్న కర్రీ బౌల్ని ఇస్తూ, ఇదిగో పెట్టుకోనానా అంటూ అందిస్తారు శ్యామల. అమ్మ ఇచ్చింది కాదనలేక కొద్దిగా పెట్టుకుని తినేంతలో, విక్కీ అది చూస్తున్నావుగా మీ డాడ్ హెల్త్ ఎలా ఒక్కసారిగా డిస్టర్బ్ అయిందో. ఎలాగో నువ్వు కాలేజ్ చైర్మన్గా కాలేజ్ బాధ్యతని తీసుకున్నావుగా, ఇక మిగిలింది నీ పెళ్ళే. అది కూడా చేసేకుంటే నేను మీ నాన్న చాలా సంతోషిస్తాము. కొడుకు కోడలు సంతోషంగా ఇంట్లో తిరుగుతూ ఉంటే మాకు అంతకన్నా ఏం కావాలి చెప్పు అంటూనే నువ్వు ఏమంటావు? మునిపటిలా ఇప్పుడు కాదు కూడదు అంటే కుదరదు.
నువ్వు పెళ్ళికి ఒప్పుకోవాల్సిందే. నువ్వు ఓకే అను, నీకు తగ్గ అమ్మాయిని వెతికే పనిని నేను మొదలు పెడతాను ఇప్పటి నుండి. నా విక్కీకి కాబోయే భార్య ఎలా ఉండాలి అనే దాని మీద నాకు కొన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఏం నానా, నీకు ఓకేనా చెప్పు అంటూ ఆమె తినడం ఆపేసి సైలెంట్గా తింటున్న విక్కీని చూస్తూ అడుగుతారు శ్యామల గారు. ఏమీ మాట్లాడని విక్కీని చూస్తూ విజయ్ గారు, శ్యామల అప్పుడే పెళ్ళికి తొందర ఏంటి? ఇప్పుడేగా కొంచెం బాధ్యతలు తెలుస్తున్నాయి. అప్పుడే పెళ్ళి అంటే ఇబ్బంది పడతాడేమో, కొంచెం ఆలోచించు. పైగా ఏమంత వయసు అయిపోయింది మనవాడికి, హా నిదానంగా చేసుకుంటాడులే. నువ్వు ఇలా అడిగి ఇబ్బంది పెట్టడం ఎందుకు? చూడు, నువ్వు అడిగిన దానికి ఏం చెప్పాలో తెలియక ఎలా సైలెంట్గా ఉన్నాడో విక్కీ, పాపం కదా అంటాడు ఆయన కొడుకు పరిస్థితిని అర్థం చేసుకుంటూ. తండ్రి తన తరపు మాట్లాడడంతో సంతోషంగా చూస్తుంటాడు విక్కీ. శ్యామల గారికి మాత్రం భర్త చెప్పిందంతా కూడా నిజమే అనిపించినప్పటికీ చివరిలో ఆయన అన్న పాపం అన్న పదం వినగానే బుసలు కొట్టే పాములాగా భర్తనే చూస్తూ, పాపం ఏంటండి పాపం, పెళ్లి చేసుకోమని చెప్పడం తప్ప? ఇది మరీ బాగుందండి. అసలు మీరు చెప్పాల్సింది మీ తరపున నేను చెప్తుంటే మీరు నాకు సపోర్ట్ చేయాల్సింది పోయి పాపం పాయసం అంటూ పెళ్లి గురించి ఆలోచించని వాడిని ఇంకా వెనకోసుకుని వస్తున్నారే. విజయ్ గారు భార్య మాటలకి, నీకేం తెలుసు, పెళ్లి చేసుకుంటే మగాడు ఎన్ని బాధలు పడాలో, సాటి మగాడిగా ఇంకో మగాడిని కాపాడదామని అని ఆలోచిస్తుంటే నువ్వేమో అది ఇది అని నన్నే అంటున్నావు, ఇదేం బాలేదు శ్యాము అంటూ డ్రామాటిక్గా కళ్ళు తెరుచుకుంటాడు ఆయన. విక్కీ మాత్రం తల్లిదండ్రుల మాటను ఎంజాయ్ చేస్తూ తినడం కంప్లీట్ చేసేస్తాడు. భర్త మాటలకు ఏంటి ఏదో అంటున్నారు అని శ్యామల కర్రర్ల చేయగానే, నేనేమన్నా నేనేమనలేదు శ్యాము అంటూ గబగబా ఆయనకి పెట్టిన వెజ్ సూప్ని లాగించేస్తారు.
విజయ్ గారు ఒక్కసారిగా అలా చేయడంతో నవ్వులు పూస్తాయి అక్కడ. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? ఈ కథ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.